చంద్రుతి మండల కేంద్రంలోని స్థానిక కర్ణకుంట ఆవరణలో గత కొన్ని సంవత్సరాలుగా పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా గ్రామ వీధుల నుండి సేకరించిన చెత్తను ప్రతిరోజు పల్లె ప్రకృతి పక్కనే పోగు చేసి రెండు మూడు రోజులకు ఒకసారి చెత్తను కాల్చడంతో దాని నుండి వచ్చిన పొగ సమీప ఇళ్లలో చేరి ప్రజల ప్రాణాలకు ముప్పుగా వాటెలుతుంది కాలనీ వాసులకే కాకుండా పొగ గాలిలో కలిసిపోయి గాలి ద్వారా ఊరులో వాడవాడల విస్తరించడంతో అటు పిల్లలకు వృద్ధులకు శ్వాసకోశ వ్యాధుల బారిన పడుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు రెండు మూడు సార్లు స్థానిక గ్రామ పంచాయతీలో ఫిర్యాదు చేయగా గ్రామ పంచాయతీ పాలక వర్గం గానీ సిబ్బంది గానీ పట్టించుకోలేదని ఊరిలో శ్మశన వాటిక కూడా ఇండ్లకు దగ్గరలో నిర్మించడం వల్ల వాసనతో భరించలేకపోతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇదిలా ఉండగా పక్కనే పల్లె ప్రకృతి వనంలోనే చెట్లు పొగకు ఎండిపోతున్నాయని పల్లె ప్రకృతి వనంకు కూడా డంపింగ్ యార్డు శాపంగా మారిందని ప్రజలు ఆరోపిస్తున్నారు ఇంత జరిగినా అధికారులు గాని నాయకులు గాని పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు డంపింగ్ యార్డుని అలాగే శ్మశన వాటికను ఊరికి దూరంలో గల ప్రభుత్వ భూమిలోకి మార్చితే బాగుంటుందని ప్రజలు అంటున్నారు ఇప్పటికైనా బాధ్యతలు చేపట్టిన ప్రత్యేక అధికారులు చర్వ తీసుకొని డంపింగ్ యార్డును వెంటనే మార్చితే బాగుంటుందని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు చందుర్తి మండల ప్రజలకు అధికారులకు ఏమనగా గతంలో ఇక్కడ డంపింగ్ ఆడు నిర్మించినరు ఊరు పక్కనే ఇక్కడ ప్రభుత్వం పాఠశాల ఉంది ఇప్పుడు గవర్నమెంట్ వెటనరీ హాస్పిటల్ ఉంది చాలా ఇబ్బందుల దృష్టి తెచ్చినాం ఎంఆర్ఓ కానీ ఎంపీఓ కానీ గతంలో తెచ్చినాం మళ్ళీ దీని పక్కనే ఈ వాసనలో పందులు చనిపోతే ఇక్కన పడేస్తారు కుక్క చచ్చిపోతే ఇక్కన పడేస్తారు ఈ వాసనకు భరించలేరంటే అప్పుడు పల్లె ప్రకృతి వనం అనేది ప్రభుత్వం భూమిలో కాకుండా ప్రభుత్వానికి విరుద్ధంగా ఒక శిఖంలో గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ నరేష్ గారు వద్దని రిక్వెస్ట్ చేసిన వినకుండా ఇక్కడే పల్లె ప్రకృతి వనం కట్టిండు అది నిరుపయోగంగా ఉన్నది నిన్న నుంచి సోషల్ మీడియా చూస్తున్నా గ్రూప్లలో చూస్తున్నా ఇక్కడ ఈ ప్రజలు వాళ్ళ బాధలు వాట్సాప్ ద్వారా ప్రజలకు తెలియజేస్తుర్రు మరి నేను ఈరోజు ఈ పరిస్థితి నుంచి గమనించి ఇక్కడ డమ్ యాడ్ వెంటనే ఎత్తివేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని అధికారులను కోరుతున్నా నేను కలెక్టర్ గారికి ఓ లెటర్ పంపాను కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి అదనపు మన అదనపు మరి ఎంఆర్ఓ ఎంపీడ వారికి మరొకసారి లెటర్ చెప్పిన దయచేసి అధికారులారా వెంటనే ప్రజల కోరిక మన్నించి ఇక్కడ పొగ అంటుపెట్టినప్పుడు పొగ వస్తుంది ఆ పొగ ద్వారా వాళ్ళకు దమ్ము మోసలేదు కొంతమంది అమాయకమైనటువంటి ప్రజలు దీనికి బాగా నష్టాన్ని గురేద్దరు కాబట్టి వెంటనే చర్య తీసుకొని ఇక్కడ డంప్ వాడి ఎత్తివేయాలి ఒకవేళ ఎత్తివేయకపోతే నేను ఇక్కడ ప్రజల్ని తీసుకొచ్చి నేను ఎంఆర్ ఆఫీస్ ముందు కానీ మరి ఎంపీడీ ఆఫీస్ ముందు కానీ లేకపోతే రోడ్ల మీద కానీ ప్రభుత్వం కో ప్రజల కోరిక మేరకు నేను ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని మీరు ధర్నా చేయకుండా నేను ధర్నా చేయకుండా మీరే మొదలు ఈ డంప్ పైన ఎత్తివేయాలని చెప్పి మీకు మనవి చేస్తూ ముగిస్తున్నాం